మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పాపన్నపేట మండలంలో వివిధ గ్రామాల్లో గ్రామ పంచాయతీలు, అంగన్వాడీ బిల్డింగులను ప్రారంభించారు. అనంతరం కాంగ్రెస్ కార్యకర్తలతో అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించారు. ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ అన్నారు. ఎలక్షన్ కన్నా ముందు చెప్పినట్టు ఆరు గ్యారంటీల స్కీమ్లో భాగంగా ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం, పది లక్షల ఆరోగ్యశ్రీ అమలు చేశామని, మిగతా గ్యారంటీలు కూడా త్వరలో అమలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాపన్నపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గోవిందనాయక్, మండల ఎంపీపీ చందన ప్రశాంత్ రెడ్డి, జిల్లా కిసాన్ అధ్యక్షుడు పబ్బతి ప్రభాకర్ రెడ్డి, మండల కాంగ్రెస్ కార్యకర్తలు, మండల నాయకులు పాల్గొన్నారు.
పంచుకుంటా అన్ని కష్టాలు కూడా మరి తీర్చే విధంగా, మన గ్రామాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నాను. అదే విధంగా అదే విధంగా మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ అందరు కూడా మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారమే మొన్ననే ప్రజాపాలన అని చెప్పి మరి అధికారులు, ప్రభుత్వమే మరి మీ గ్రామంకి వచ్చే విధంగా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిర్రు అట్లా? ఇంతకుముందు ఎమ్మెల్యే ఇల్లు చుట్టూ, అధికారులు ఇల్లు చుట్టూ, లేకపోతే మంత్రి ఇల్లు చుట్టూ తిరిగే పరిస్థితి ఉంటుంది. ఇవాళ ఆ అధికారులే మీ ఊరికి వచ్చి మీ దగ్గర దరఖాస్తు తీసుకునే అంటే పరిస్థితి మనం ఏర్పాటు చేసినాం ఇవాళ. కాబట్టి మరి మీకు మాట ఇచ్చిన విధంగానే మరి మీ ప్రతి కష్టంలో పాలు పంచుకుంటూ అన్ని సమస్యలు కూడా తీర్చుకుంటూ మరి ముందుకు పోతామని చెప్పి మాటిస్తా ఉన్నా. అదే విధంగా మరి దీనికి మీ అందరి సహాయ సహకారం, మీ అందరి ఓపిక కూడా కావాలి. ఇప్పుడు ఒకటి ఒకటిన్నర నెలనే అయింది, ఇంకొక యాభై తొమ్మిది నెలలు ఉన్నాయి. ఏం ఆగం లేదు, ఏం తొందర లేదు. మీరు నన్ను ఎన్నుకున్నది ఐదేళ్ల కోసం కాబట్టి ఏం ఆగం పడొద్దు, ఏం తొందర పడొద్దు. అన్ని కూడా ఎట్లా చేయాలో అట్లా చేసుకుంటూ మన గ్రామాన్ని, మన మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో, సేవలో మరి దూసుకుపోయే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా మరి మాటిస్తూ మరి ముగిస్తా ఉన్నా. ఎక్కువ మాటలు చెప్పాం మేము. ఏదున్నా.